ఆరాధనకు సహాయకరంగా మనము యిర్మీయా 31వ అధ్యాయము 8వ వచనం చదువుకుందామండి. యిర్మీయా 31వ అధ్యాయము 8వ వచనము ఎవరన్నా చదువుతారండి?
ఇతర దేశంలో నుండి నేను వారిని రప్పించుచున్నాను. గుడ్డివారినేమి, కుంటివారినేమి, గర్భిణీలనేమి, ప్రసవించు స్త్రీలనేమి, భూదిగంతముల నుండి అందరినీ సమకూర్చుచున్నాను. మహాసంఘమై వారిక్కడికి దిగి వచ్చెదరు.
ఓకే, సో ఈరోజు మనము ధ్యానించేటువంటి అంశం ఏంటంటే దేవుని యొక్క ఏ గుణాన్ని మనం ధ్యానిస్తున్నాము అంటే, ఏ లక్షణాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాము అంటే, మన దేవుడు సమకూర్చేటువంటి దేవుడు, చెదిరిపోయినటువంటి వారిని సమకూర్చేటువంటి దేవుడు. సమకూర్చడం అంటే అర్థం ఏంటండి? సమకూర్చడం అంటే అందరినీ, చెదిరిపోయిన వారందరినీ ఒక చోటికి చేర్చడం కదా. ఎవరైనా రాజు యుద్ధానికి వెళ్ళేటప్పుడు యుద్ధం చేయాలనుకుంటే శత్రువులతో మొదటగా రెండు పనులు చేయాల్సి ఉంటుంది. మొదటిది ఏంటంటే, మొట్టమొదటిది ఏంటి? సైన్యం ఎంత ఉందో చూసుకోవాలి, కౌంట్ లెక్క చూసుకోవాలి. రెండవది వాళ్ళందరినీ ఒక చోట సమకూర్చాలి కదా. అంటే అందరూ ఆన్ డ్యూటీలో ఉండకపోవచ్చు, లీవ్లో ఉండొచ్చు, సెలవులు ఉండొచ్చు. అంటే ఎక్కడికైనా వెళ్ళిపోయింటే రాజు ఏం చేయాలి? యుద్ధానికి వెళ్లే ముందు వాళ్ళకి వర్తమానం పంపి సమకూర్చి ఒక చోట చేర్చాలి. సో దాన్ని మనము సమకూర్చడం అంటాం. అయితే ఇక్కడ ఇశ్రాయేలీయులకి ఏం జరిగిందండి? ఎందుకని దేవుడు ఈ మాట చెప్పాల్సి వచ్చింది? మిమ్మల్ని అందరినీ సమకూరుస్తానని ఎందుకు చెప్పాడు దేవుడు? మీకు అందరికీ అర్థమైపోతుంది పాటికి. చెదిరిపోయారు. ఎందుకు చెదిరిపోయారు? వీళ్ళకి ఇశ్రాయేలీయులకి ఏం జరిగింది? దేవుడు ఎందుకని ఈ వాగ్దానం, ఇటువంటి వాగ్దానం వాళ్ళకి ఇస్తున్నాడు అంటే చరిత్ర అంతా మనకు తెలిసిందే. ఐగుప్తులో నుంచి మొదలుకొని ఓకే, వాళ్ళు దేశ బహిష్కరణకు వెలివేయబడేంత వరకు కొన్ని జనరేషన్స్, తరాలు వెంబడి తరాలు వాళ్ళు ఏం చేశారంటే పాపం చేస్తూనే వచ్చారు, తిరుగుబాటు చేస్తూనే వచ్చారు. ఐగుప్తు బానిసత్వంలో ఉన్నంత కాలం వాళ్ళు పాపం చేసినట్టు అక్కడ రాయబడలేదండి. వాళ్ళు కేవలం దేవునికి మొరపెడుతూ ఉన్నారు, మమ్మల్ని ఈ శ్రమల నుంచి తప్పించండి అని. వాళ్ళు అక్కడ అగ్ని లాంటి కొలిమిలో శ్రమను, తర్వాత బానిసత్వాన్ని అనుభవిస్తూ వాళ్ళు ఏం చేస్తారు? దేవుని దగ్గర మూలిగారు. సో అంత శ్రమల గుండా పోయారు. అక్కడ పాపం చేసినట్లుగా మనకు రాయబడలేదు. కానీ ఎప్పుడైతే దేవుడు వారికి ఫ్రీడమ్ ఇచ్చాడో, ఐగుప్తు నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి కూడా దారి పొడవునా ఎర్ర సముద్రం దాటి వచ్చిన తర్వాత ఎర్ర సముద్రం దగ్గర మొదలుకొని దారి పొడవునా ఎర్ర సముద్రం ముందు చీల్చబడక ముందు గొనిగారు, అంటే మేము ఏమైపోతాము అని. ఎందుకంటే అప్పటికే వారు 10 ఏమంటారు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు కళ్ళారా చూసి కూడా ఎర్ర సముద్రం వచ్చేటప్పటికి వాళ్ళు దేవుని నమ్మిండాల్సిందే. అక్కడ కూడా నమ్మలేదు. చీల్చబడింది, బయటకు వచ్చారు, ఆకలి అవుతుంది. వాళ్ళు అక్కడ ఏం చేశారు? గొణిగారు కదా, సణిగారు, దేవుని గొనిగారు. ఇన్ని అద్భుతాలు వాళ్ళ కళ్ళ ముందర చేసిన దేవుడు వాళ్ళకి ఆహారం ఇవ్వడా? ఇస్తాడు. కానీ అక్కడ కూడా గొరుతా వచ్చారు. సరే, కనాను దేశాన్ని తీసుకెళ్ళాడు, వాళ్ళని అక్కడ సెటిల్ చేశాడు, వాళ్ళకందరికీ భూములు ఇచ్చాడు, ఇళ్ళు ఇచ్చారు. వాళ్ళు కష్టపడి ఇల్లు కట్టుకోకుండా ఉన్న ఇళ్ళని స్వాధీనం చేసుకున్నారు కదా. పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశానికి తీసుకెళ్ళాడు, సమృద్ధిని ఇచ్చాడు. వాళ్ళు ఏమాత్రం కష్టపడలేదండి. కష్టపడకుండా ఉండేటువంటి ఇల్లు వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. అప్పుడు ఏం చేయాలి వాళ్ళు? దేవుణ్ణి ఇంకా ఎక్కువ స్తుతించాల్సింది కదా. దేవా, మేము ఏమాత్రం శ్రమ పడకుండా, ఒకప్పుడు అంటే రెస్ట్లెస్గా మేము పనిచేసాము ఐగుప్తులో, ఇప్పుడు మేము ఫ్రీగా అనుభవిస్తున్నాము, నీకు వందనాలు, నీకు ధన్యవాదాలు అని దేవుణ్ణి ఇంకా ఎక్కువ స్తుతించాల్సింది. వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు అంటే ఒక చోట ఉందండి, తిని వారు శరీరాలు కొవ్వెక్కి మందమయ్యి వాళ్ళు ఏం చేశారంటే ఇతర దేవతలను పూజించడం మొదలుపెట్టారు. అప్పటికి వాళ్ళకి ఇంకా రాజు లేడు. న్యాయాధిపతుల కాలంలో వాళ్ళు ఏం చేశారు? అన్య దేవతల వైపు తిరిగారు. చుట్టూ ఉన్న అన్య దేవతలను వారు, మీరు వాళ్ళ వైపు తిరగకండి, వాళ్ళ ఆచారాలు పాటించకండి, వాళ్ళ నుంచి స్త్రీలను తీసుకుని మీరు వివాహాలు చేసుకోకండి, మీ స్త్రీలను వారికి వివాహాలకు ఇవ్వకండి, వారితో మీరు సాంగత్యం చేయకండి, ఇతరుల దేవతలను పూజించకండి, నేనే మీ దేవుణ్ణి, నేనే మీ దేవుణ్ణి, నేనే మీ దేవుణ్ణి. దేవుడు పదే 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 వాళ్ళకి జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. అయినా వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి? అన్య దేవతల వైపు తిరిగారు. వాళ్ళు అన్య దేవతల్ని పూజిస్తా దేవునికి పదే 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 కోపం పుట్టిస్తూ వచ్చారు. కోపం వచ్చిన ప్రతిసారి దేవుడు ఏం చేశాడంటే వాళ్ళని శత్రు రాజుల చేతికి అప్పగిస్తూ వచ్చాడు. తర్వాత వాళ్ళు తిరిగి అక్కడ మళ్ళీ బానిసత్వంలోకి వెళ్ళిన తర్వాత శ్రమలు వేదనలు తట్టుకోలేక కేకలు పెడితే దేవుడు ఏం చేస్తాడు? వారి కోసము న్యాయాధిపతులను పంపించాడు. న్యాయాధిపతులను పంపించి తిరిగి వాళ్ళు వెనక్కి తీసుకొచ్చేవాళ్ళు. వెనక్కి వచ్చిన ప్రతిసారి మళ్ళీ ఏం చేసేవాళ్ళు? కొంతకాలానికి మళ్ళీ అవతల అన్య దేవతలను పూజించేవాళ్ళు. ఒక తరం వచ్చేసిందంట. అంటే ఈ న్యాయాధిపతుల కాలం ఉండేటప్పటికి ఒక తరం వచ్చింది. ఆ తరం ఏంటంటే దేవుడు అంటే ఎవరు తెలియని తరము. దీనికి కారణం ఎవరు అంటే నాకు తెలుసు ఖచ్చితంగా తల్లిదండ్రుల కారణం. తమ బిడ్డలకు వాళ్ళు చూసినటువంటి అద్భుతాలు, దేవుడు వాళ్ళ కళ్ళెదుట చేసినటువంటి ఆశ్చర్యకార్యాలు వాళ్ళు వివరింపకపోవడమే కారణము. సో అందువల్ల వీళ్ళు పదే పదే పాపం చేస్తూ వచ్చారు. తర్వాత న్యాయాధిపతుల కాలం ముగిసిపోయిన తర్వాత ఒక దావీదు సొలొమోను కాలంలో మాత్రం వాళ్ళు ఏం చేశారు? ఇశ్రాయేలీయులు కొంతకాలం దేవుని వైపు నమ్మకంగా ఉన్నారు. ఎందుకంటే ఈ రాజులు కొంతకాలం పాటు ఆత్మీయంగా ఉన్నారు, అట్లీస్ట్ దావీదు. దాని తర్వాత సొలొమోను కొంతకాలం పాటు న్యాయంగా పరిపాలించాడు, కానీ తర్వాత ఆయన కూడా అన్ని దేవతల వైపు తిరిగిపోయాడు. సో ఒక కుటుంబంలో యజమాని సరిగా లేకపోతే కుటుంబం ఏమైపోతుంది?
భ్రష్టు పట్టిపోతుంది, విచ్ఛిన్నమైపోతుంది. అదేవిధంగా ఒక రాజ్యానికి ఉన్నటువంటి రాజు అధిపతి తాను సక్రమంగా లేకపోతే రాజ్యం ఏమైపోతుంది? పాడైపోతుంది. దేవుని అనుసరించాల్సిన రాజే అన్య దేవతల వైపు తిరిగితే ప్రజలు తిరగరా అండి? ఖచ్చితంగా తిరుగుతాడు. సో రాజులు తప్పు చేశారు. రాజులను చూసి ప్రజలు ఏం చేశారు? వాళ్ళు తప్పులు చేశారు, వాళ్ళు పాపాలు చేశారు. దేవుణ్ణి పూజించకుండా నిజ దేవుడు ఎవరో ఎరిగి కూడా తెలిసి కూడా వాళ్ళు ఏం చేశారంటే పదే పదే వాళ్ళు అన్య దేవతల వైపు తిరిగారు. వాళ్ళు ఏం చేశారు తెలుసా అండి ఆ కాలంలో? తర్వాత వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళు తమకు పుట్టిన మొదటి సంతానాన్ని అగ్నిగుండం దాటించి, అంటే వీళ్ళు చేసిన పాపాల లిస్ట్ అని ఎలా ఉంటాయంటే అండి, చదివితే అంటే యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు ఈ ప్రవక్తలందరినీ దేవుడు వాళ్ళ దగ్గరికి పంపిస్తాడు. ఇశ్రాయేలు సొలొమోను తర్వాత ఏమవుతుందంటే రెండుగా విభజింపబడిపోతుంది. ఉత్తర భాగం ఇశ్రాయేలు కానీ దక్షిణ భాగం యూదా కానీ విభజింపబడిన తర్వాత సిరియనులు వచ్చి ఇశ్రాయేలును బందీలుగా చేసుకొని తీసుకెళ్ళిపోతారు. వాళ్ళు 2-3 విడతలుగా వచ్చి తీసుకెళ్ళిపోతారు. కనీసం ఒక 30 years తర్వాత యూదా మీదకి కూడా ఈ బబులోను రాజు దండెత్తి వచ్చి వాళ్ళని కూడా 3 విడతలుగా బానిసలుగా తీసుకుపోతాడు. వాళ్ళకి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే దానికన్నా ముందు వీళ్ళు ఏం చేశారంటే ఇశ్రాయేలీలు, మీరు యెషయాలో మనం చూస్తే ఇవన్నీ ఉంటాయి, తమకు పుట్టిన మొదటి సంతానాన్ని వారు అగ్నిగుండం దాటించారు. కొంతమంది అగ్నిగుండం దాటించి చిన్న బిడ్డల్ని వాళ్ళు అన్య దేవతలకు బలి ఇచ్చారు. తర్వాత ఎత్తైన కొండ కనపడినా, పచ్చని ప్రతి చెట్టు కనపడినా వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ధూపం వేస్తూ అన్య దేవతలను ఆరాధించేవాళ్ళు. నిజమైన దేవుణ్ణి తెలిసి కూడా, ఎరిగి కూడా, సజీవుడైన దేవుడు, జీవం కలిగిన దేవుడు, మాట్లాడేటువంటి దేవుడు అని తెలిసి కూడా వీళ్ళు ఏం చేశారంటే ఎత్తైన స్థలం కనపడితే అక్కడ దేవతలకు బలులు ఇచ్చేవాళ్ళు. పచ్చని చెట్లు, దట్టమైన అడవులు, దట్టమైన చెట్లు కనపడితే వాటి దగ్గర కూర్చొని బలులు ఇచ్చేవారు, వాటికి ధూపం వేసేవాళ్ళు, వాళ్ళని ఆరాధించేవాళ్ళు. తర్వాత పరిమళమైన ధూపాలు అర్పిస్తా దేవునికి ఏం చేశారు, పదే పదే కోపం పుట్టించారు. ఈ మధ్యకాలంలో దేవుడు ఏం చేశాడంటే వాళ్ళ దగ్గరికి ప్రవక్తలు పంపించాడు. ఓకే, పెద్ద ప్రవక్తలనేమో ఇశ్రాయేలుకు, చిన్న ప్రవక్తల్ని యూదా దేశానికి పంపించి వాళ్ళకి ప్రవచించాడు. నాన్న మీరు తప్పు చేస్తున్నారు, మీరు తప్పు చేస్తున్నారు, మీరు తప్పు చేస్తే మీ మీదకి శిక్ష వస్తుంది, మీ మీదకి ఉగ్రత వస్తుంది, నేను మిమ్మల్ని బందీలుగా తీసుకుపోవాల్సి వస్తుంది, నా మాట వినండి, దేవుడి వైపు తిరగండి అని ప్రవక్తల్ని కూడా దేవుడు పంపించాడు. వాళ్ళకి హెచ్చరికలు ఇచ్చాడు, వాళ్ళకి మల్టిపుల్ వార్నింగ్స్ ఇచ్చాడు. అయినా వీళ్ళు ఏం చేశారండి? విన్నారా? వినలేదు, పెడచెవిన పెట్టారు, తిరుగుబాటు స్వభావం చూపించారు, మెడవెంచని స్వభావం చూపించారు. కాబట్టి చివరికి ఏం చేశాడు దేవుడు? మిమ్మల్ని నేను తప్పదు, ఇంకా తప్పదు కాబట్టి మిమ్మల్ని నేను పంపించేస్తాను. ఎక్కడైతే మీకు స్థిర నివాసంగా మిమ్మల్ని ఏర్పాటు చేసి మిమ్మల్ని స్థాపించాలనుకున్నానో అక్కడి నుంచి మిమ్మల్ని తోలివేస్తాను అని చెప్పాడు. కానీ దేవుడు ఎంత కృపగలవాడంటే, ఎంత దయగలవాడంటే వాళ్లకు వార్నింగ్స్ ఇస్తా ఏం చెప్తున్నాడు, మిమ్మల్ని పంపిస్తాను, కానీ ఒక నిరీక్షణ ఉంచుకోండి, you will have a hope, I will bring you back.
కదా. మనమైతే ఏం చేస్తామంటే, ఒకవేళ ఆ స్థితిలో ఉంటే కోపం వస్తే కనుక వాళ్ళని వెలివేసిన తర్వాత టాటా బాయ్ బాయ్, మీకు నాకు సంబంధం లేదు ఇంకా కదా, వదిలేస్తారు, బంధాలు తెంచేసుకుంటారు. కానీ దేవుడు అలా చేయలేడు. ఎందుకంటే ఆయన కృపా సత్య సంపూర్ణుడు, కనికరం కలిగినటువంటి వాడు, నిండా కనికరం కలిగినటువంటి దేవుడు కనుక, ప్రేమ కలిగినటువంటి దేవుడు కనుక వాళ్ళని వదిలేయాలనుకున్నా కూడా వదిలేయలేనటువంటి స్వభావం దేవుడిది. అందుకని దేవుడు ఏం చేస్తున్నాడంటే, you will have a hope, I will bring you back, నేను మిమ్మల్ని సమకూరుస్తాను. ఇది ఇక్కడ మనం చూసాం. ఉత్తర దేశంలో నుండి నేను వారిని రప్పించుచున్నాను, గుడ్డి వారిని, కుంటి వారిని, గర్భిణులను, ప్రసవించే స్త్రీలను బూదిగంతముల నుండి మీరు అందరినీ సమకూర్చెదను, వారు వచ్చేదరు.
మహాసంఘమై వారి
వచ్చేటప్పుడు ఎలా వస్తారంట? అందరేమో చెల్లా చెదరైపోయారు. కొంతమంది సిరియా దేశానికి బానిసలుగా కొనిపోబడ్డారు, కొంతమంది ఏమో బబులోనికి కొనిపోబడ్డారు, కొంతమంది చావుకు భయపడి లేదా బానిసత్వానికి భయపడి ఇతర దేశాలకు పారిపోయారు. వాళ్ళు అక్కడ చెల్ల చెదరైపోయారు. కానీ దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ, మిమ్మల్ని అందరినీ తీసుకొని వస్తా. వచ్చేటప్పుడు ఎలా వస్తారు తెలుసా? పోయేటప్పుడు చెదిరిపోయారు, కానీ వచ్చేటప్పుడు అందరూ మహాసంఘమై వస్తారు, మహాసంఘమై వస్తారు. అది దేవుడు వారికి ఇచ్చినటువంటి వాగ్దానం. తర్వాత యెహెజ్కేలు 20వ అధ్యాయం 41వ వచనం. యెహెజ్కేలు 20వ అధ్యాయము 41వ వచనం.
జనములలో నుండి నేను మిమ్మల్ని రప్పించినప్పుడును, మిమ్మల్ని చెదరగొట్టిన ఆయా దేశములలో నుండి మిమ్మల్ని సమకూర్చినప్పుడును పరిమళ ధూపముగా మిమ్మును అంగీకరించెదను. అన్యజనుల ఎదుటను మీ మధ్యను నన్ను నేను పరిశుద్ధపరచుకొందును.
చాలండి. సో దేవుడు ఏమంటాడు, మిమ్మల్ని నేను తిరిగి రప్పిస్తాను, తిరిగి మిమ్మల్ని నేను సమకూరుస్తాను. సమకూర్చేటప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని పరిమళ ధూపంగా అంగీకరిస్తాడు. God will accept us, God will accept Israel కదండి. ఏదో ప్రేమ లేకుండా సరేలే వచ్చి ఉండండి అని చెప్పడం వేరే, ప్రేమతో వచ్చి ఉండండి అని చెప్పడం వేరే కదండి. దేవుడు ఇక్కడ ఏం చేస్తున్నాడు? వాళ్ళని అంగీకరిస్తున్నాడు. ఎలా అంగీకరిస్తున్నాడండి? పరిమళ ధూపముగా, ఒక మంచి సువాసనగా వాళ్ళని అంగీకరిస్తున్నాడు. తర్వాత ఏం చేస్తాడు దేవుడు? వాళ్ళని తిరిగి సమకూర్చిన తర్వాత అన్ని జనుల మధ్య తనను తాను మహిమపరచుకుంటాడు. తర్వాత వారి మధ్యలో కూడా తనను తాను పరిశుద్ధపరచుకుంటాడు. తర్వాత 42, 40,
మీ పితరులకిచ్చెదనని నేను ప్రమాణపూర్వకముగా చెప్పిన దేశమునకు, అనగా ఇశ్రాయేలీయుల దేశమునకు నేను మిమ్మల్ని రప్పించినప్పుడును నేనే యెహోవానని మీరు తెలుసుకొందురు.
43 కూడా చదవనమ్మా,
అచ్చట చేరి మీ ప్రవర్తనను మిమ్మును మీరు అపవిత్రపరచుకొనిన మీ క్రియలన్నిటినీ మనసునకు తెచ్చుకొని మీరు చేసిన దుష్క్రియలను బట్టి మిమ్మును మీరే అసహించుకొందురు.
చాలు.
సో 42వ వచనంలో మీ పితరులకి ఇచ్చేదనని ప్రమాణపూర్వకంగా చెప్పిన దేశమునకు అనగా ఇశ్రాయేలు దేశం మిమ్మల్ని రప్పించినప్పుడు మీరేమని తెలుసుకుంటారు?
నేనే యెహోవా.
నేనే యెహోవానని మీరు తెలుసుకుంటారు. ఇక్కడ రెండు కార్యాలు జరుగుతున్నాయండి. మొదటిది ఏంటంటే ఫిజికల్ గ్యాదరింగ్. భౌతికంగా దేవుడు వాళ్ళని ఏం చేస్తున్నాడు? సమకూరుస్తున్నాడు. సమకూర్చిన తర్వాత ఇశ్రాయేల్కి ఏమర్థమవుతుంది చివరికి? నేనే యెహోవానని, నేనే దేవుడనని మీరు తెలుసుకుంటారని చెప్పి దేవుడు చెప్తున్నాడు. అది మొదటిగా జరిగేటువంటి కార్యం. రెండవది ఏంటంటే స్పిరిచువల్ క్లెన్సింగ్, ఆత్మీయ పరిశుద్ధత, ఆత్మీయ శుద్ధి జరుగుతుంది అక్కడ. అక్కడ ఏం చేస్తున్నాడు దేవుడు? అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు గతంలో ఎటువంటి పాపాలు చేశారో, అసహ్యమైనటువంటి కార్యాలు ఎటువంటివి అయితే చేశారో అవన్నీ వాళ్ళకి జ్ఞాపకం చేస్తాడు దేవుడు. వాళ్ళు హృదయం తెచ్చుకొని వాళ్ళు ఏం చేస్తారంట? వాళ్ళని వాళ్ళే అసహించుకుంటారు. ఇంత పాపం చేశామా మేము, ఇంత ద్రోహం చేశామా, ఇంత అవిధేయత చూపించామా అని వాళ్ళని వాళ్ళే అసహించుకుంటారు. అసహించుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? తిరిగి వాళ్ళ పాపాలు విడిచిపెట్టి దేవుని దగ్గరికి వస్తారు. సో దేవుడు సమకూర్చేటప్పుడు జరిగేటువంటి కార్యాలు రెండు. మొదటిగా ఏంటంటే, మొదటిగా మనం సమకూర్చబడతాం భౌతికంగా, physical gathering. Second thing is spiritual cleansing, ఆత్మీయ పరిశుద్ధత, ఆత్మీయ శుద్ధి జరుగుతుంది. ఒకవేళ దేవుడు మనల్ని సమకూరిస్తే అలా ఉంటుందండి. సో దాన్ని మనము ఈ కాలంలో ప్రస్తుతానికి అప్లై చేస్తే, ఈ ప్రస్తుత కాలానికి మనల్ని మనం అప్లై చేసుకుంటే మన పరిస్థితి ఏంటంటే, మనం ఎందుకని ఇక్కడ అందరం సమకూర్చబడి ఉన్నాము? దేవుడు మనల్ని ఒక చోట సమకూర్చాడండి. ఈ సమయంలో చూస్తే లోకస్తులంతా లోకపు కార్యాలలో కొట్టుకొని పోతున్నారు. కానీ మనమైతే ఏం చేస్తున్నాము? దేవుని సన్నిధిలో కూర్చబడి, సమకూర్చబడి దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం. మనం ఇక్కడ ఉన్నాము అంటే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు, మన పాపాలకు శుద్ధి కలగజేశాడు. కాబట్టి మనం ఇక్కడ ఉండి దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాం. చివరగా యెషయా 54వ అధ్యాయం 7వ వచనం చదువుకొని ముగిద్దాం. 54:7
నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను.
చాలు. ఒకవేళ దేవుడు మనల్ని విడిచిపెట్టినా ఎంతకాలం విడిచిపెడతాడండి?
నిమిషమాత్రం.
నిమిషం మాత్రమే. కీర్తనలో కూడా ఇంకో మాట చూస్తాం. ఒకవేళ దేవుడు మన పట్ల కోపడిన ఎంతసేపు కోపడతాడండి? క్షణకాలం మాత్రమే. ఆయనకు మన పట్ల కోపం వచ్చినా కూడా అది క్షణకాలం మాత్రమే. కానీ ఆయన కృప ఎంతకాలం ఉంటుందంట? ఆయుష్కాలం అంతా ఉంటుంది. ఒకవేళ దేవుడు మనల్ని విడిచిపెట్టినా ఎంతకాలం విడిచిపెడతాడండి? ఒక నిమిషం మాత్రం విడిచిపెడతాడు. కానీ తిరిగి సమకూర్చేటప్పుడు ఎలా సమకూరుస్తాడంట? మనల్ని గొప్ప వాత్సల్యతతో మనల్ని సమకూరుస్తాడు. తప్పిపోయిన కుమారుని కథలు మనం చూస్తాం కదా. కొడుకేమో ఆస్తిని తీసుకొని ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. ఎంతకాలం ఉన్నాడో తెలియదు. జీవితం సర్వనాశనం అయిపోయిన తర్వాత చివరికి రియలైజేషన్ వచ్చిన తర్వాత దగ్గరికి వచ్చినప్పుడు పరిగెత్తుకుని వెళ్ళి కౌలించుకునే దేవుడు అంటే కొడుకా తండ్రే? తండ్రి. గొప్ప వాత్సల్యతతో తండ్రి ఏం చేస్తాడు? పరిగెత్తుకుని వెళ్ళి కుమారుని అక్కున చేర్చుకున్నాడు. ఈ ఉదాహరణ ఇచ్చింది ఏసయ్య. కాబట్టి ఏసయ్యకి తెలుసు తండ్రి ప్రేమ అంటే ఎలాంటిదో, తన ప్రేమ అంటే ఎలాంటిదో. సో దేవుడు మనల్ని ఒకవేళ అంటే మన దోషములను బట్టి, మన పాపములను బట్టి ఒకవేళ మనల్ని విసర్జించినా, విడిచిపెట్టినా, మనల్ని అక్కును చేర్చుకున్నప్పుడు ఎలా చేర్చుకుంటాడంట? గొప్ప వాత్సల్యతతో మనల్ని అక్కున చేర్చుకుంటాడు. ఇంత గొప్ప దేవుని కలిగిన మనం ఎంత ధన్యులమండి. మనం ఈ సమయాన్ని తీసుకుని దేవుని ఆరాధిద్దామా?